మానవుడి యొక్క పుట్టుక క్రమంలో అగ్ని పాత్ర. పిండస్థ శిశువునందే అగ్ని యొక్క లక్షణాలు ఆ పిండానికి చేరుతాయి. పుట్టుక క్రమంలో పరం, శివం, శక్తి, నాదం, బిందువు, సదాశివం, మహేశ్వరుడు, రుద్రుడు, విష్ణువు, బ్రహ్మ, ఆత్మ, ఆకాశము, వాయువు తదుపరి అగ్ని ఆ యొక్క గర్భస్థ శిశువులో ప్రవేశిస్తుంది. అగ్ని సంబంధం వలన పంచవశంతులు ఐదు ఉంటే పృథ్వీ సంబంధాలు, ఉదక సంబంధాలు, అదే రకంగా ఆకాశ సంబంధాలు కూడా ఉంటాయి. అందులో అగ్ని సంబంధాల వల్ల అగ్ని యొక్క సంబంధాలు నవజాత శిశువులో తల్లి గర్భంలో చేరటం వల్ల ఆకలి, దప్పిక, నిద్ర, అలసట, సంగమం, ఈ ఐదు లక్షణాలు అగ్ని సంబంధమైనటువంటి లక్షణాలు. మీ అందరికీ చాలా వరకు తెలవంది ఏంటి అని అంటే, పిండస్థ శిశువు ఆకలి ఏంటి అని అడగొచ్చు మీరు, దప్పిక ఏంటి అని అడగొచ్చు, నిద్ర ఏమిటి, అలసట ఏంటి, సంగమం ఏంటి అని అడగొచ్చు. లేటెస్ట్ సైంటిఫిక్ ప్రయోగాలు కూడా తల్లి గర్భంలో ఉన్నటువంటి శిశువు ఆకలికి ఆ ఉమ్ము నీరుని తాగుతుంది. తాగటమే కాకుండా విసర్జిస్తుంది కూడా. అంటే తల్లి గర్భంలో ఉండేటటువంటి శిశువు ఆకలికి తల్లి గర్భంలో ఉన్నటువంటి ఫ్లూయిడ్, దానినే మనము ఉమ్మినీరు అంటాం. ఆ ఉమ్మినీరుని నోటి ద్వారా తీసుకుంటుంది. తీసుకొని మూత్ర విసర్జన ద్వారా మరలా అందులో ఉన్నటువంటి పోషకాలు గ్రహించి మరలా మూత్ర విసర్జన చేస్తుంది అనేది గ్రహించాలి. పిండదశలో అగ్ని సంబంధాలు శిశువుకి అంటుకున్నప్పుడు ఆకలి, దప్పిక, నిద్ర, అలసట, సంగమం అనేటటువంటి ఐదు లక్షణాలు తల్లి గర్భంలోనే అంటుకుంటాయి. అదే రకంగా యోగశాస్త్రంలో చూసినట్లయితే అగ్ని యందు పుట్టేవి బుద్ధి, ఉదాన వాయువు, కన్నులు, కన్నుల యొక్క రూపాలు, చేతులు. చేతులు అనేది కర్మేంద్రియ వివరాలు చేష్టల కిందికి వస్తే అగ్ని పరంగా చేతులు ఉంటాయి కాబట్టి దీని యొక్క ప్రధానమైనటువంటి విషయం దానం. దానం చేసే లక్షణాన్ని అగ్ని సంబంధ విషయంగా గ్రహించాలి. చేతులకి ఆ విషయం ఏంటి అంటే దానగుణం. ఉదాన వాయువు కూడా ప్రాణ, అపాన, సమాన, వ్యాన మరియు ఉదాన వాయువు గురించి కూడా వాయువులో మనం దీని గురించి సంపూర్ణంగా తెలుసుకున్నాం. ఈ అగ్ని సంబంధమైనటువంటి రూపం మరి ఎక్కడ అణుగుతుంది అని అంటే అగ్ని సంబంధమైనటువంటి ఈ యొక్క రూపము కనులలో మాత్రం అణుగుతుంది. అనగటము అనంటే ఆ కోరికే తీరటము. ఒక అందమైనటువంటి ప్రకృతిని చూసినప్పుడు ఆ కోరిక తీరేది కన్నుల్లో మాత్రమే. చర్మము, నోరు, నాలుక ఒక అందమైనటువంటి వ్యక్తిని కానీ, ప్రకృతిని కానీ, ఒక చిత్రాన్ని కానీ అగ్ని సంబంధమైనటువంటిది ఎక్కడ అణుగుతుంది అని అంటే ఆ కోరిక ఎక్కడ తీరుతుందో అని అంటే కేవలం కళ్ళల్లో మాత్రమే, కనులలో మాత్రమే ఈ యొక్క రూపము తీరుతుంది అని అర్థం చేసుకోవాలి. తర్వాత మీరు అగ్ని ఏ రకంగా ఉంటుంది అని అంటే అగ్ని నలుపు వర్ణంలో ఉంటుంది. రుద్రుడు అధిదేవత. రుద్రుడు ఎన్నో స్థానంలో ఉన్నాడు పుట్టుక క్రమంలో? పరం, శివం, శక్తి, నాదం, బిందువు, సదాశివం, మహేశ్వరుడు, రుద్రుడు. అంటే ఎనిమిదో స్థానంలో ఉన్నాడు రుద్రుడు పుట్టుక క్రమంలో. కనుక ఆ పుట్టుక క్రమంలో ఉండేటటువంటి అగ్నికి మూడు తన్మాత్రలు ఉంటాయి. అవి శబ్దము, స్పర్శ, రూప అనే మూడు గుణాలు మాత్రమే ఈ అగ్నికి ఉండటం జరిగింది. అగ్ని పంచభూతాలు బీజాక్షరం ఏంటంటే అగ్నికి బీజాక్షరము రా, రకారము. ఇది ఈ రకారము ఇచ్ఛాశక్తి అంశ ద్వారా ఉంటుంది. మరణ క్రమంలో కూడా అగ్ని సంబంధాలు క్రమంగా గతి తప్పుతాయి. ఎలా అంటే ఒకటి పట్టుకోల్పోవటము మరణ సం మరణ సందర్భంలో. రెండు రకార సంబంధ ఇచ్ఛాశక్తి కూడా, అంటే ఒక కోరిక శక్తి, ఒక ఇచ్ఛ కలిగి ఉండటము అనే శక్తి కూడా కోల్పోతారు. మూడు నలుపు వర్ణంలోకి క్రమంగా తొడల నుండి ఉదయ పర్యంతం వరకు రూపం కోల్పోతుంది, నలుపు వర్ణంలోకి మారుతుంది. నాలుగవది కనులు కూడా పట్టు తప్పుతుంది, చూపు కూడా మందగిస్తుంది. ఐదవది అగ్ని సంబంధాలు మరణ క్రమంలో చాలా వీక్గా కావటం వల్ల మరణ సమీపంలో బుద్ధి, ఉదాన వాయువు, కన్నులు, రూపము, చేతులు పట్టుతప్పును లేదా గది తప్పును. పోతే ఆరవది ఆకలి, దప్పిక, సంగమాదులు క్షీణించును, నిద్ర మరియు అలసట పెరుగుతుంది. ఈ యొక్క మరణానికి చేరువలో ఉండేటటువంటి వ్యక్తిని నిశితంగా పరిశీలించినట్లయితే ఈ యొక్క పంచభూత తత్వాలైనటువంటి ఈ పృథ్వీ, జలము, వాయువు, అగ్ని, ఆకాశము ఈ యొక్క తన్మాత్రలు కానీ వాటి యొక్క విశేషమైనటువంటి శక్తులు పుట్టుకలో అంటుకొని మరియు మరణంలో తెగదెంపులు చేసుకుంటాయని గమనించాలి. అయితే ఇంకొకటి మండలాలు, మన యొక్క శరీరం మొత్తాన్ని మండలాలుగా మనం భాగించినట్లయితే అగ్ని మండలం, సూర్యమండలం, చంద్రమండలం అనే మూడు మండలాలుగా దీన్ని విభ విభజించటం జరుగుతుంది. ఈ అగ్ని మండలంలో భూమి ఉదకము అంటే భూమి నీరు కూడిన ఆధార తావున నలుచదరంగా ఉంటుంది. దాని మీద త్రికోణాకారముగా ఉండును. నాలుగు అంగుళాల పద్మము అందు పంచాక్షరి ఉండును. ఓం హ్రీం హ్రాం సం, ఇది అగ్నిమండలం. అంటే ఈ అగ్నిమండలంలో భూ అర్థం చేసుకోవాలి, భూమి ఉదకము కూడిన ఆధారము తావున ఈ యొక్క అగ్నిమండలము త్రికోణాకారముగా నలుచదరముగా ఉండి దాని మీద త్రికోణాకారముగా ఉండును. అంటే ఆధార స్వాధిష్టానం ఈ యొక్క సంగమంలో ఈ యొక్క అగ్నిచక్రము ఉంటుందని ప్రేక్షకులు గమనించాలి. God in you channel ద్వారా అతి సనాతన మరియు పురాతన నిరాకార కృష్ణయోగ సాధనా జ్ఞానంతో, స్వీయ దర్శనాలతో, అనుభవాలతో అతి ప్రాచీన గ్రంథ పఠనం ద్వారా స్థిరపరుచుకొని వీడియోలు విడుదల చేస్తున్నాము. ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి, కానీ వీక్షకులు లక్షల కొద్దీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్, షేర్ మరియు లైక్ చేయవలసిందిగా ప్రార్థన.